వచ్చేసాం.
ఎట్లా దూకారు మీరు?
లాస్ట్లోనే ఉండడం వల్ల కింద
ఎక్కడి నుంచి దూకారు? కిటికీలో వచ్చి దూకారా లేదంటే back side emergency door నుంచినా?
లేదు లేదు, back side window, back emergency door, దాని నుంచి దూకేసాం.
అప్పుడు ఎంతమంది మీకు బస్సులో ఎంతమంది వాళ్ళు ఏమైనా చిన్నపిల్లలు అట్లా అరుస్తున్నారు ఎవరైనా కానీ?
ఫ్రంట్ సైడ్లో ఉన్న వాళ్ళకైతే ఫస్ట్ మంటలు స్టార్ట్ అయింది ముందరే ప్రాబ్లం.
మీకు యాక్సిడెంట్ అయింది గుర్తుందా? బైక్ ఏదో ఢీ కొట్టినప్పుడే గుర్తుంది?
అసలు ఏం తెలియదు అన్న, పొగ వచ్చేంత వరకు ఏమైందో కూడా తెలియదు. సౌండ్ వచ్చి పొగ వచ్చేంత వరకు ఏమైందో కూడా తెలియదు. అంతా నిద్రలో ఉన్నాం. మంచి నిద్ర టైం 2:30, అందరూ పనుకునే టైం కదా, అట్లా అయిపోయింది.
మీరు బయటికి దూకినప్పుడు బస్సు పూర్తి మంటలు వ్యాపించాయి అప్పటికే ఎంతను
లేదు, ఫ్రంట్ సైడ్ మాత్రమే అండి. లోపల మొత్తం పొగ వచ్చింది అంతే.
వ్యాపించాయి?
అప్పటిదాకా పొగే ఉంది, కళ్ళు కూడా కనిపించట్లే, అంత పొగ వచ్చేసింది. మేము లాస్ట్లో ఉండడం వల్ల ఏమైపోయిందంటే డోర్ బ్యాక్ సైడ్ కాబట్టి నేను దిగి దూకేసాను. అది ఉందా లేదా అని కూడా తెలియదు, దూకేసి వచ్చేసాము.
మీ లగేజ్ అంతా కూడా బస్సులోనే ఉందా?
మొత్తం
అక్కడే అయిపోయింది. మీ చేతి చూస్తున్నాం గాయాలు కూడా అయితే వేణుగోపాల్ రెడ్డికి చిన్న చిన్న గాయాలతో తప్పించుకున్నప్పటికీ అదృష్టవశాత్తు తప్పించుకున్నాడు.
చెప్పులు
కానీ మిగతా వాళ్ళు అయితే బస్సులో ఫ్రంట్ ఉన్న వాళ్ళంతా అప్పటికే అలా గట్టిగా అరుస్తూ పొగంతా తప్పించి చనిపోయి ఉంటారు అప్పటికే వాళ్ళు.
చెప్పలేమన్నా మనకి.
డ్రైవర్ ఉన్నా అప్పటికి వెళ్ళిపోయిందా?
నాకు అసలు ఏం తెలియదు, అనుకున్నా నేను దూకేసాం అంతే. లోపల ముందర ఉన్నారా పోయినారా అని కూడా మాకు తెలియదు.
లేదా పోలీసులు మీ దగ్గర ఎన్ని గంటలకు వచ్చారు మార్నింగ్?
నేను 4:30కి నేను దూకేసి బయటకు వచ్చేసాం. 4:30 టైం ఎగ్జాక్ట్ గుర్తులేదు. బయటకు వచ్చేసి వేరే కార్ పట్టుకునేసి హాస్పిటల్కి వెళ్ళి చూపించుకొని బయలుదేరేసాం మేము.